Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మన kakinadaలో Recent open అయిన zudio Store టూర్ని ఈరోజు మీతో షేర్ చేస్తాను. నేను కూడా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను, నాతో పాటు మీకు కూడా చూపించేస్తాను. అండ్ చాలామంది నన్ను రిక్వెస్ట్ చేశారు zudio చూపించాక స్టోర్ ఎలా ఉందో మేము చూడాలనుకుంటున్నాం అని చెప్పి. వాళ్ళందరి కోసం నేనైతే ఇంకా ఫైనల్లీ షేర్ చేసేస్తున్నాను అనమాట. ఎంట్రన్స్ లుక్ అయితే చూసారు కదా, ఇది భానుగుడిలో ఓపెన్ చేశారు. భానుగుడి జంక్షన్కి దగ్గరలో మీకు రోడ్ మీదకే కనిపిస్తుంది అనమాట. నాకైతే అవుట్ సైడ్ లుక్ చాలా బాగా నచ్చింది. నేను కూడా ఫస్ట్ టైం కాబట్టి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను, లోన కలెక్షన్ ఎలా ఉందని చెప్పేసి. ఫస్ట్ ఫ్లోర్ అంతా సారీ అండ్ గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా మనకి లైక్ ఇలా ఎంటర్ అవగానే లేడీస్కి సంబంధించిన ట్రెండీ కలెక్షన్ అంతా కూడా పెట్టారు. నాకు చాలా బాగా నచ్చింది. ఆబ్వియస్లీ క్వాలిటీ విషయం అయితే ఇంకా చెప్పక్కర్లేదు, సూపర్ క్వాలిటీ ఉంటుంది, అందరికీ తెలిసిందే. సో బట్ కలర్ కాంబినేషన్స్ కానీ ట్రెండీ డిజైనింగ్స్ కానీ నాకైతే చాలా బాగా నచ్చాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెషాలిటీ అండ్ ప్రైస్ కూడా 299 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయన్నమాట. షార్ట్ కుర్తీస్ ఉన్నాయి, లాంగ్ కుర్తీస్ ఉన్నాయి, స్లీవ్లెస్ ఉన్నాయి అండ్ లైక్ ఇంకా సో మెనీ కలెక్షన్ మీరు చూడొచ్చు. అంటే నాకైతే ఏమనిపించిందంటే స్టార్టింగ్ కాబట్టి, స్టార్ట్ చేసి కొత్త కాబట్టి ఇంకా మోర్ కలెక్షన్ ఇంకా తీసుకొస్తారని అయితే అనిపించింది. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా లేడీస్కి సంబంధించి లైక్ జీన్స్ కానీ, కుర్తీస్ కానీ, మేకప్ ఐటమ్స్ కూడా కొన్ని పెట్టారు, బాడీ స్ప్రేస్ కానీ అండ్ లైక్ స్లిప్పర్స్ కూడా ఉన్నాయి, ఇన్నర్స్ ఉన్నాయి, ఇలా చాలా కలెక్షన్ అయితే పెట్టారనమాట. మీలో ఎవరైనా జుడియోని విజిట్ చేశారా? మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ మీకు ఇక్కడ ఏ కలెక్షన్ బాగుందో కూడా కామెంట్ చేయండి. ఓకే, నాకైతే చాలా కలెక్షన్ అయితే చూసాను, వన్ బై వన్ చూస్తూనే ఉన్నాను. ఒకటి నచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకటి చూస్తుంటే అది కూడా బాగుంది, అలా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. అండ్ ఇంకా చాలామంది ఏంటంటే ఎక్కువ కిడ్స్ వేర్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, like kids wear, men's wear, women's wear మూడు కలిపి ఉన్నాయి. కాకపోతే కిడ్స్ వేర్ అనేది నాకు కొంచెం తక్కువ అనిపించింది అంతే. ఇంకా మోర్ కలెక్షన్ వస్తుంది అనుకుంటా. సో ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ అంతా మీకు ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తున్నాను. అండ్ కుర్తీస్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి. ఇక్కడ కొన్ని బ్యూటీ ప్రోడక్ట్స్ పెట్టారు, లైక్ లిప్స్టిక్స్ ఉన్నాయి మ్యాట్లో, లిక్విడ్లో, అండ్ లిప్ గ్లోజెస్ ఉన్నాయి, లిప్ బామ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ బ్రాండెడ్ కాబట్టి జస్ట్ 99 రూపీస్ నుంచే మనకి ఇక్కడ మొత్తం అంతా కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగా నచ్చింది. నెయిల్ పాలిష్ కూడా డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి.
సో ఇలాంటి బ్రాండెడ్వి కొంచెం మనం యూజ్ చేయడం వలన మనకి లైక్ స్కిన్ కూడా లైక్ లిప్ బామ్స్ కానీ ఇలాంటివి ఇలా యూజ్ చేయడం వలన కూడా మనకు కొంచెం సేఫ్గా ఉంటుంది అనమాట, పాడవకుండా స్కిన్ అదంతా కూడాని. నాకు అలా అనిపిస్తుంది అలాంటివి చూసినప్పుడు. అండ్ స్లిప్పర్స్లో 299 నుంచే ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ పెట్టారో చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. 299, 399, 699లో మనకి స్లిప్పర్స్ పెట్టారనమాట. అండ్ ఇంకా లైక్ ఇంకా కొన్ని కొన్ని నేను చూసాను ఇంకా ఏమేమి ఉన్నాయనేది. I think maybe ఇంకా మోర్ కలెక్షన్ అనేది మన zudio లో పెడుతూనే ఉంటారు అని అనిపించింది. ఇక్కడైతే నాకు చాలా వరకు నైట్ వేర్ కూడా కనిపించింది. నైట్ డ్రెస్సెస్ మన ఇంట్లో వేసుకోవడానికి అలా సూపర్ కలెక్షన్ ఉంది కలర్ కాంబినేషన్లో. అందులో కూడా బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. ప్లాజోస్ కానీ, ప్యాంట్స్, నైట్ ప్యాంట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా మెన్స్ వేర్కి వస్తే ఫస్ట్ ఫ్లోర్లో మెన్స్ అండ్ కిడ్స్ వేర్ అయితే కలిపి పెట్టారనమాట. సో కిడ్స్ వేర్ కొంచెం కలెక్షన్ అయినా చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. నాకు భలే భలే క్యూట్గా అనిపించాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా మెన్స్లో అయితే మీరు చూడొచ్చు ఏమేమి ఉన్నాయి అనేది. అంటే నేను టూర్ మాత్రమే అసలు ఎలా ఉంది జస్ట్ మీకు చూపిద్దాం అని చెప్పేసి షేర్ చేస్తున్నాను కదా. పర్టికులర్గా నేను ఏది లైక్ మీకు చూపించాలి ప్రతిదీ కూడా అని అయితే అనుకోలేదు. బట్ టూర్ ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి, అసలు zudio ఫస్ట్ టైం ఓపెన్ చేశారు మన kakinadaలో కాబట్టి ఆ స్టోర్ ఎలా ఉంటుంది అనేది షేర్ చేయడం కోసం మాత్రమే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు కలెక్షన్ ఏం చూపించలేదేంటక్క అలా ఏమీ అనొద్దు మరి. ఓకే, ఇదంతా కూడా కిడ్స్కి సంబంధించి ఎక్కువగా చిన్నపిల్లలకి సంబంధించి డ్రెస్సెస్, టీ షర్ట్స్ అవన్నీ కూడా, ఫ్రాక్స్ చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, షార్ట్స్ కూడా ఉన్నాయి. నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఈ ప్యాంట్ పైన అక్కడ బ్యాక్ సైడ్ టీ షర్ట్ ఒకటి ఉంది, దాని కాంబినేషన్ చాలా బాగుంది. బట్ నేను ప్రైజీకి తీసుకుందామని అనుకున్నా, సైజ్ లేదనమాట. ఇంకా అది ఓన్లీ 2-3 సైజెస్ మాత్రమే ఉన్నాయి, అయిపోయాయి అంట. కానీ చాలా బాగుంది ఆ డ్రెస్ కాంబినేషన్. ఈ ఆరెంజ్ పింక్ ఫ్రాక్స్ ఒకటి చాలా బాగా నచ్చాయి అనమాట. ఇలా సో మెనీ బెస్ట్ కలెక్షన్ ఉంది సూపర్ కలర్ కాంబినేషన్లో. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది. బట్ సైజ్ సరిపోకపోతే మళ్ళీ ఇబ్బంది పడాలి కదా. ప్రజెంట్ అయితే అసలు ఏమేమి ఉన్నాయో చూద్దామని చెప్పి వచ్చాను, shopping కాకుండా అన్నీ చూసేసాను. ఇక్కడ షూస్ కూడా ఉన్నాయి మెన్స్కి సంబంధించి, టీ షర్ట్స్ అన్నీ ఉన్నాయి. మెన్స్ వేర్ కూడా చాలా ఎక్కువగా ఉంది, ఉమెన్స్ కలెక్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంది, కిడ్స్ది కొంచెం తక్కువగా ఉంది. బట్ మేబీ వస్తూనే ఉంటాయి కదా, ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి అప్డేట్ చేస్తూనే ఉంటారు నాకు తెలిసి. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ చూసారు కదా zudio మొత్తం అయితే నేను చూపించేసాను ఎలా ఉంది ఏంటి అనేది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. మరి వన్స్ విజిట్ చేస్తే మీరు కూడా డైరెక్ట్గా చూసేయచ్చు. ఆ తర్వాత ఎలా ఉందో కామెంట్ చేసేయండి, ఓకేనా? Thanks for watching and keep watching my channel. Have a nice day, keep smiling.